హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collections, Sandhya home foods. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. కుక్కర్లో ఈజీగా చేసుకునే గోంగూర పులావ్ రెసిపీ చూపిస్తున్నానండి. కుక్కర్ తీసేసుకొని ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయినాక 4 గుప్పెళ్ళంత వరకు గోంగూర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కుక్కర్ నుండి సపరేట్ అయిపోతుందండి. మంచిగా గోలినాక దాన్ని మిక్సీ జార్లో తీసేసుకొని కొంచెం చల్లగా అవడం కోసం పక్కన పెట్టేసుకోవాలి. గీ అండ్ ఆయిల్ ఒక 4 to 5 spoons మంచిగా తీసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కాజు, చెక్క, లవంగా, యాలక్కాయలు, ఆకు పువ్వు అన్నీ వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ వరకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక ఈజీగా ఫ్రై అయిపోతుందండి, హీట్గా ఉంటుంది కాబట్టి. పుదీనా, మిర్చి, టమాటో, ఒక 1 పెద్ద ఆనియన్ వేసుకోవాలండి. కట్ చేసుకొని వేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక 1 గ్లాస్ రైస్ ముందుగానే నానపెట్టేశానండి. రైస్తో పాటు మిల్ మేకర్ కూడా ముందుగానే నానపెట్టేసుకోవాలి. మంచి పెద్ద మిల్ మేకర్ కాబట్టి కొంచెం నానడానికి టైం పడుతుంది. ఇది హీట్ అయ్యేలోపు మిక్సీ జార్లో వేసిన గోంగూరని పేస్ట్ చేసేసుకుందాము. ముందుగా నానపెట్టేసుకున్న మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మంచిగా మగ్గాక జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మిక్సీలో వేసుకున్న గోంగూర పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం నార్మల్గా అయితే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్స్ తీసుకుంటాం కదా, ఈ పేస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ క్వాంటిటీ అయితే తక్కువ తీసుకోవాలి. 1కి 1.5 కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. వాటర్ మనం పేస్ట్ యూస్ చేసినప్పుడు అందులో మిక్సీలో ఉన్నది కూడా గ్రేవీకి తీస్తాం కదా, సరిపోతుంది. వాటర్ హీట్ చేసుకొని మంచిగా వాటర్ హీట్ అవుతున్నప్పుడు గరం మసాలా, సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. నాకైతే వేసింది అయితే సరిపోయింది. టేస్ట్ చేశాక రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే యాడ్ చేసుకోవాలండి. వాటర్ క్వాంటిటీ తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే పులావ్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. గోంగూర ఉంటుంది కాబట్టి కిందికి కొంచెం అంటుకున్నట్టుగా ఉంటుంది కుక్కర్కి. ఏం లేదు, ఆయిల్ యూస్ చేయడం ఎక్కువగా వేసుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. ఒక విజిల్ కానీ 2 విజిల్ కానీ వస్తే సరిపోతుంది. మంచిగా చల్లగా అయ్యాక సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. నేను ఆ రోజు కరెంట్ పోయింది, విత్ వర్షం పడుతుంది కాబట్టి కొంచెం హడావిడిగా తీసాను. చల్లగా అయిపోతే మంచి పొడి పొడిగా వచ్చేస్తుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈజీ రెసిపీ, బ్యాచిలర్స్ అయినా పిల్లలైనా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు.
టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. Thank you so much చూస్తున్న.